జోహార్ తెలంగాణ ఉద్యమ కళాకారిణి అంజలికి. వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత. ఇది ఎందుకు అంటున్నామంటే, ఈరోజు సమాజం ఎటు పోతుంది? మేమందరం కూడా కళాకారులము. తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ రథచక్రాలై పనిచేసి తెలంగాణ ప్రజానీకానికి తెలంగాణ ఉద్యమం ఎందుకు చేస్తున్నామో, తెలంగాణ ఎందుకు రావన్నో అనేటి మెసేజ్ ఇచ్చినాం. ఆ మెసేజ్ ద్వారా ప్రజలందరూ కూడా చైతన్యం అయిపోయి, ఆ చైతన్యం అయినటువంటి ప్రజలందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ ఉద్యమం వైపు అడుగులేయించినటువంటి ఘనత ఈ కళాకారులది. కానీ ఈ కళాకారులకు ఈరోజు నష్టం జరుగుతుంది. ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా మేము ఈ సమాజం ఎట్లా మారాలి, ఈ తెలంగాణ ఏ విధంగా ముందుకు పోవాలి, ఈ తెలంగాణ అభివృద్ధి ఎట్లా సాధించాలి అనేటువంటి అంశాల మీద మేము ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఆ సబ్జెక్టును తీసుకొని పాటలు పాడుతూ ముందుకెళ్తున్నాము. ఆ పాటలు పాడుతున్నటువంటి తరుణంలోనే మేము చేస్తున్నటువంటి గొప్ప ప్రచారాలు, ఏవైతే ఈ సామాజిక మాధ్యమాలు ఉన్నాయో, ఏవైతే ఈ సెల్ ఫోన్లు ఉన్నాయో, ఏదైతే ఈ ఆన్లైన్ వ్యవస్థ ఉన్నదో, ఇదంతా కూడా ఆన్లైన్ అనేది సమాజాన్ని అంటిపెట్టేస్తుంది, సమాజాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి ఇట్లా కాకుండా ఇట్లా పోవాలని మేము ప్రభుత్వాల ద్వారానే కాకుండా మేము స్వచ్ఛందంగా కూడా వెళ్ళి ప్రోగ్రాంలు చేస్తూ ప్రజలకు తెలియజేస్తున్నాం. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి, కనురెప్పలే కాటు వేస్తాయి, కంటి కన్నందుకు కంటి పాపలను కాటికైనా మోయకుండా ఎటువైపు వెళ్తుంది ఈ సమాజము అని చెప్పేసి దాని మీద కూడా మేము పాటలు రాసి పాడుతున్నాం. సెల్లు ఫోను సెంచరాయే, లేకపోతే పల్చరాయే, ఆనులైను కాలమాయే, ఆపులైను పిల్లలాయే, ఆనులైను ప్రేమలాయే, ఆపులైను పెళ్ళమాయే, ఆనులైను పెండ్లమాయే, ఆపులైను వంటలాయే, ఆనులైనే మేనులైనై దేవరాయో. ఆగమైరి మనిషి బతుకులే దేవరాయో. ఈ ఆనులైనే ఆగిపోతే దేవరాయో, ఆగిపోతది మనిషి లైఫే దేవరాయో. రాయా దేవరాయో, దేవరాయో, దేవరాయో. దేవుడా ఇది ఏమి లోకమో దేవరాయో, దేవుడా ఇది ఏమి కాలమో దేవరాయో. ఇలాంటి పాటలు.
ఈరోజు మా తోటి కళాకారిణి, ఉద్యమకారిణి సట్ల అంజలి గారు మా మధ్య లేకపోవడం చాలా దిగ్భ్రాంతికరం. సిద్దిపేట జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం తరఫున చెల్లె అంజలికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా, బతుకు బాటలో ఎన్నో అవమానాలు ఎదురైనా కూడా వాటిని అన్నింటినీ ఎదిరించి ఇద్దరు బిడ్డలను సాదుకుంటూ ఇన్నేళ్ళు ఎల్లదీసింది. గత సంవత్సరమే చెల్లె భర్త చనిపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ ఉన్నా కూడా ఎప్పుడైనా మేము కనిపిస్తే అన్న మీరు లేరా, నాకు ఇద్దరు బిడ్డలైనా పర్లేదు, నాకు ఎంతో మంది అన్నదమ్ములు ఉన్నారు, ఆ అన్నదమ్ములే నా బిడ్డలు పెళ్లి చేస్తారన్నా, నాకేం భయం అన్నా అని ఇట్లా ధైర్యంగా మాటలు చెప్పే చెల్లె ఈరోజు కన్న బిడ్డ చేతనే ఆ కన్న బిడ్డనే కసాయిగా మారి ఈ కన్న తల్లిని కడుపులో పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇకనైనా తల్లిదండ్రులు కొంచెం ఆలోచన చేయాలి. ఏంటంటే పిల్లలకు ఫోన్లు, ఈ టచ్ ఫోన్లు అనేవి ఎప్పుడైతే వచ్చినో ఈ ఆన్లైన్ ద్వారా చాలా పిల్లలు చెడిపోతున్నారు, చెడుతోవ పడుతున్నారు. కాబట్టి అట్లా జరగకుండా ఈ చిన్న పిల్లలకు 7, 6, 5వ తరగతి చదివే పిల్లలకే టచ్ ఫోన్లు ఇస్తూ జేబులో ఫోన్లు పెట్టి పంపిస్తున్నారు. బస్సులలో, ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఆ రకంగా వెళ్తున్నారు, చాలా కనిపిస్తున్నాయి మనకు. కానీ ఆ ఫోన్లు ఈ రకంగా దారితీస్తాయని మరి ఎవరు కూడా మనం ఊహించలేదు. కాబట్టి ఇకనైనా తల్లిదండ్రులు పిల్లలకు ఫోన్లు ఇవ్వకుండా చూడాలి. ఈ ప్రభుత్వము ఈ చనిపోయిన చెల్లె అంజలికి అన్ని రకాలుగా ప్రభుత్వ పరంగా ఆదుకొని చెల్లె కుటుంబానికి ఒక బిడ్డ అంటే ఆమె కసాయిగా మారిపోయింది. ఆ బిడ్డ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఆమెను కూడా కఠినంగా శిక్షించాలి. మా కళాకారుల పక్షాన మా కఠినమైన డిమాండ్ ఇది. ఉన్న బిడ్డ చిన్నామె కాబట్టి ఆమె భవిష్యత్తు కోసం ఆలోచించి వాళ్ళ బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సమక్షంలో ఆ బిడ్డను చేరదీసి ఆమె భవిష్యత్తుకు ఒక రూపకల్పన చేసి ఆమెకు బంగారు బాటలు వేసి ఆమె భవిష్యత్తుకు అండగా నిలవాలి మా సిద్దిపేట జిల్లా కళాకారుల పక్షాన కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
ఒకవైపు సాంకేతిక పరిజ్ఞానం పెరిగి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనకు ఏది కావాలని అడిగితే అదే ఇచ్చేటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ, అంత సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్నటువంటి దశలో మరోవైపు మానవ సంబంధాలు కూడా భిన్నమై ఛిద్రమై పోతున్నటువంటి సందర్భం కనబడుతుంది. నిజంగా అంజలి పాటల ద్వారా ప్రజలను చైతన్యపరిచి ఉద్యమంలో మమేకమైనటువంటి చెల్లి అంజలి మరి వాళ్ళ లేకపోవడం చాలా బాధాకరం. మరి ఎవరైతే తన కూతురైతే ఉన్నారో జస్ట్ 10th class చదివేటువంటి ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్ పేరు మీద జరిగినటువంటి ప్రేమ కలాపాలు ఇవాళ ఎటువైపు దారితీశాయో మనం చూస్తున్నాం. దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకోండి, సామాజిక మాధ్యమాలలో ఏం జరుగుతుందో, పిల్లలు ఎటువైపు వెళ్తున్నారో, పిల్లలు ఏం చూస్తున్నారో ఫోన్ ఇస్తే తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి పిల్లల్ని గమనిస్తూ పెంచండి. తల్లిదండ్రులు అంటే భయం ఉండేటట్టు చూసుకోండి. అంతేకాకుండా వాళ్ళతో ప్రేమగా ఉంటూ వాళ్ళకి మంచి చెప్తూ ముందుకు నడిపించండి అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి కూడా తగిన ఒక ఆర్థిక సహాయం అందించాలి. ఆ పాప భవిష్యత్తు కూడా ఒంటరైపోయింది. ఆ పాప భవిష్యత్తును కూడా మీరు చూసి వాళ్ళకి ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.